ఆయన రక్తం చేత కడగబడింది ఈ మలినమైన జీవితం. చాలామంది వారి అపవిత్రతతోనే పడుకుంటున్నారు. ఎవరన్నా పెంటలో పనిచేసి అలాగే పడుకుంటారా? పెంటలో పనిచేస్తే పెంటంతా ఒంటికంటుంది కదా. సపోజ్ కొంతమంది ఇంకా చెప్పాలంటే సెప్టిక్ ట్యాంక్ని క్లీన్ చేస్తారు కదా, వాళ్ళు అవసరమైతే దాంట్లో దిగుతారు. దిగిన తర్వాత అర్థమవుతుందా, వాళ్ళకే అంటుంది, ఆ యొక్క వేస్టేజ్ అంతా అంటుంది. అందరూ వినాలి. దాంతోనే ఎవరన్నా పడుకుంటారా? కొంతమంది పడుకుంటున్నారు. అంతకన్నా భయంకరమైన అపవిత్రతతో చాలా మంది అలాగనే పడుకుంటున్నారు, అలాగే నిద్రపోతున్నారు. కడగబడ్డావా? ఆయన పరిశుద్ధ రక్తం నిన్ను కడిగిందా? అమ్మా, ఆ పరిశుద్ధ రక్తం నిన్ను కడిగిందా? ఆ పరిశుద్ధ రక్తాన్ని బట్టి మనకి ఏముంది? ధైర్యము. అనండి ఒకసారి, ధైర్యము. కాబట్టి మొదటి మాట ఏంటంటే, ఆ పరిశుద్ధ రక్తం నిన్ను కడగాలంటే, అందరూ వినండి, మన పాపములు మనము ఒప్పుకోవాలి. ఏ పాపంలో నేను బ్రతుకుతున్నానో ఆ పాపాన్ని ప్రభు దగ్గరికి తీసుకెళ్ళి, ఇదయ్యా నా పరిస్థితి, ఇదయ్యా నా రోత బ్రతుకు, అయ్యా నన్ను, అయ్యా భయంకరమైన అసహ్యమైన జీవితాన్ని నేను జీవిస్తున్నాను ప్రభా, నిన్ను బాధ పెడుతున్నాను ప్రభా, చెడుతనంలో ఉన్నాను ప్రభా. ఎప్పుడైనా పశ్చాత్తాపడ్డావా? ఏమా పశ్చాత్తాపడకుండా, వెంకటలక్ష్మి గారు, పశ్చాత్తాపడకుండా అలాగే జీవితాన్ని జీవిస్తూ ఉంటే దేవుని యొక్క ఉగ్రతకు గురైపోతాం, దేవుని యొక్క కోపానికి గురైపోతాం. అందుకే మనకు కావాల్సింది ఏంటంటే పశ్చాత్తాపపు జీవితం కావాలి మనకి. రిపెంట్ అవ్వాలి. ఆ యొక్క పాపాత్మురాలైన స్త్రీ ఆయన యొద్దకు వచ్చి ఎందుకు ఏడ్చింది, ఎందుకు రోదించింది, ఎందుకు కన్నీరు గార్చింది? అప్పులు ఉన్నాయనా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయనా, ఆరోగ్యం బాగోలేదనా, నేను చేసింది ఎంత భయంకరంగా బ్రతుకున్నావు ప్రభా, నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించేవాడు నీవే అని ఆయన వైపు తిరిగి లైఫ్ను మార్చుకుంది. పశ్చాత్తాపడ్డావా? అమ్మా వినండి, చాలా మందికి ఏం లేదు చెప్పరేంటమ్మా, చావు బ్రతుకుల్లోకి వెళ్ళిపోయినా సరే, అందరూ విన్నారా? నోయలు ఇటు చూడు, ఒకప్పుడు చావు బ్రతుకుల్లోకి వెళ్ళిపోయాం, సంతకాలు పెట్టేశారు, అయినా ఆ కరోనా సమయంలో మనం చనిపోయే పరిస్థితికి వెళ్ళిపోయాం, అయినా అదే పాపంలో అదే వ్యతిరేకమైన బ్రతుకు నువ్వు బ్రతుకుతున్నావంటే నీకు పశ్చాత్తాప జీవితము లేదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవుని దగ్గర మనం పశ్చాత్తాపడిన జీవితము, సుబ్బయ్యమ్మ గారు, ఆయన రక్తం మనల్ని కడిగినప్పుడు.